తెచ్చినటువంటి నాయకుడు, తెలంగాణ ప్రజలు బాగు కోరుకునేటువంటి నాయకుడు పైన ఇవాళ అవినీతితోటి ఇవాళ ప్రజా వ్యతిరేక పరిపాలన చేస్తున్నటువంటి తెలంగాణ పార్ట్ తెలంగాణ రాష్ట్రం పట్ల, తెలంగాణ ప్రజల పట్ల ఏ రకమైనటువంటి ప్రేమ లేని రేవంత్ రెడ్డి అనవసరమైనటువంటి అసత్య ప్రచారాలు చేస్తూ, అనవసరమైన ఆరోపణలు చేస్తూ ఇవాళ ఇవాళ ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి ఆ ప్రాజెక్టు ద్వారా ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నలు రెండు పంటలు పండించుకోవడానికి నీళ్లు ఇస్తే ఇవాళ అది తప్పు పట్టినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ వాళ్ళకు సోయి లేదు. ఆనాడు అరవై ఏళ్ల పరిపాలన చేసినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆనాడు ప్రాజెక్టు కట్టే తెలివి లేదు, రైతుల్ని ఆదుకునే తెలివి లేదు, రైతులకు కన్నీళ్లు పెట్టొద్ద పెట్టనీయొద్దనే సోయి లేదు. కానీ ఇవాళ కేసీఆర్ గారు ఇవాళ రెండు పంటలు పండించి పెట్టద్దు, అమరవీరులు ఆత్మ అంటే బాధపడద్దు అని చెప్పేసి ఇవాళ నిన్న చేయడం, ఇవాళ కూడా పెద్ద ఎత్తున మేడిపల్లి మండలంలో ఇవాళ మేడిపల్లి మండలంలో పెద్ద ఎత్తున మండలంలో ఉన్నటువంటి రైతులు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, నాయకులు పెద్ద సంఖ్యలో కూడా ఇక్కడ కూడా నిరసన తెలిపి ఆందోళన చేయడం జరిగింది. ఇవాళ రేవంత్ రెడ్డికి ఒకటే హెచ్చరిక, రేవంత్ రెడ్డి నువ్వు తప్పుడు ప్రచారాలు చేసి అసత్య ప్రచారాలు నువ్వు ప్రజలకు చెప్పాలనే ప్రయత్నం ఎప్పుడైతే చేస్తావో ఖచ్చితంగా నిన్ను ఎండగడతాం. ప్రజలు ప్రతిదీ కూడా గమనిస్తారు. ఖచ్చితంగా రేపు రాబో రోజులలో మేము మరో పోరాటానికి సిద్ధమవుతున్నా. నువ్వు.